హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పే వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, అందరికీ యూజ్ అవుతుంది, చిన్నపిల్లలకు యూజ్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి వెళ్ళి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా వాడచ్చు. ఇది వాడిందంటే ఒక గోలు కూడా మీరు వేసుకోలేరు. డెఫినెట్గా ట్రై చేయండి. నేను వాడి వన్ ఇయర్ నుంచి వెళ్ళి వాడతానా, నాకున్న సమస్యలన్నీ తగ్గినాయి. పీసీఓడి, మూత్రాశయ సమస్యలు, మనము అన్నం అరగకపోవడం, ఆపరేషన్లు అయితే అన్నం అరగకపోవడం అలాంటి సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా లేడీస్ సమస్యలు ఉంటాయి కదా, పీరియడ్స్ వచ్చినప్పుడు బయట ఉన్నప్పుడు కడ కడుపు నొప్పి లేస్తాయి కదా, దానికైతే మంచిగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దానికోసం నేను ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూస్తాను. నేనైతే అరకప్పు ఓమ, అరకప్పు సోంపు, అరకప్పు జీలకర్ర తీసుకున్నా. తీసుకొని మంచిగా వేయించుకోవాలి. చిన్నగా మంటలో మంచిగా వేయించుకోవాలి. అంటే బాగా మాడినట్టు వేయించుకోవద్దు, మధ్య రకంగా వేయించుకోవాలి. వేయించుకొని మనం పౌడరు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ పౌడర్ని రోజు ఒక స్పూన్ అన్న తీసుకోవాలి. ఏ టైంలో తీసుకున్నా పర్లేదు. అన్నానికి నైట్ అయితే నైట్, మార్నింగ్ తీసుకుంటే ఇంకా బెటర్. మీకు వీలు గుర్తుండకున్నా కూడా ఆ రోజు మాత్రం మర్చిపోకుండా ఏదో ఒక రోజు అయితే ఒక స్పూన్ పౌడర్ అయితే మీరు తీసుకోండి. డైరెక్ట్ తీసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. లేదా పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, వాటర్ని నీళ్ళు వేడి చేసి అందులో ఈ స్పూన్ పౌడర్ వేసుకొని మంచిగా వేడైన తర్వాత, చల్లారిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు అయితే అట్లా తాగినా పర్లేదు. పిల్లలకు అట్లా తాపిస్తే బెటర్. పిల్లలకైతే వన్ ఇయర్ నుంచి వెళ్ళి టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే అర చెంచా తాగిపిస్తే సరిపోతుంది. మనమైతే ఒక ఫుల్ చెంచా పౌడర్ తీసుకొని అయితే తినొచ్చు లేదా తాగొచ్చు. దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అన్ని రోగాలు అయితే పోతాయి, మూత్రాశయ సమస్యలు పోతాయి, మహిళల్లో వచ్చే సమస్యలు ఉంటాయి కదా, కడుపు నొప్పి అలాంటివి పోతాయి, నడుము నొప్పి ఇట్లా తగ్గుతాయి, కిడ్నీలలో రాళ్ళు తగ్గుతాయి, గుండె నొప్పి కూడా తగ్గుతుంది. ఎందుకంటే సోంపులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా పొట్టలో ఉండే గ్యాస్ తగ్గుతుంది, గ్యాస్ ఉబ్బరం తగ్గుతుంది, అజీర్తి తగ్గుతుంది. హార్మోన్లు కూడా చేంజ్ అవుతాయి కదా మనకు డెలివరీ అయిన తర్వాత, అది కూడా మంచిగా సమతుల్యంగా సెట్ అవుతుంది. ఈ ఇవి ఈ పౌడర్ తీసుకోవడం వల్ల శరీరంలో ఉండే వ్యర్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. కిడ్నీలో ఉండే కిడ్నీ పైన ఉండే భారం, మూత్రాశయ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతాయి. దీని ద్వారా గుండె నొప్పి కూడా రాదు. బీపీ ఉన్న వాళ్ళకు కూడా బీపీ తగ్గుతుంది. ఖచ్చితంగా మెడిసిన్ లేకుండా ఇది ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. మీరు వర్కౌట్ కాకుండా ఒక వన్ వీక్లో, వన్ మంత్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. లేకపోతే నాకు కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో రోజు చూస్తారు కదా నన్ను, కామెంట్ చేయొచ్చు. బాయ్ ఫ్రెండ్స్, అంతే ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. ఇవన్నీ మనం బయట ఫుడ్ అలవాటు అవ్వడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి. మనము ఎక్కువగా అన్నం అరగకపోవడం సమస్య చూస్తూ ఉంటాం మనలో. అయితే ఆపరేషన్ అయిన వాళ్ళకైతే ఎక్కువగా తెలుస్తుంది. ఇదైతే మంచిగా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. మా పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, అందుకే స్ట్రక్ అవ్వకుండా మాట్లాడినా. Okay, bye.